శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ పరిధిలోని శ్రీకంఠాపురంలో వెలిసిన శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో అమ్మవారి మూల విగ్రహం ముక్కుపుడక నుండి సన్నటి నీటిదారులు వస్తున్నాయి. ఈ దృశ్యాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. ఈ పురాతనమైన ముత్యాలమ్మ ఆలయాన్ని నిర్మించారు. అమ్మవారిని స్థానిక గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు ఎలవేల్పుగా కొలుస్తూ ఉంటారు. ముత్యాలమ్మ మూల విరాట్ విగ్రహం నుంచి నీటిదారులు వస్తున్నట్లు పూజారి గమనించారు. ఎంతో చారిత్రక దేవాలయంలో రాతి విగ్రహం ఆవిర్భవించింది. ఈ ఆలయ దేవతను ముత్యాలమ్మ అమ్మవారిగా భక్తులు కొలుస్తూ ఉంటారు. ఆలయంలో ఉన్న రాతి విగ్రహానికి పంచలోహంతో ముత్యాలమ్మదేవి అమ్మవారి రూపంలో అలంకరించారు. విగ్రహం ముక్కుపుడక భాగం నుండి సన్నటి నీటిదారులు చూసిన భక్తులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఎన్నడూ లేని విధంగా విగ్రహం నుంచి నీటిదారులు చూడడానికి భక్తులు ఒకేసారి తండోపతండాలుగా తరలివచ్చారు.
ఇలా పట్టుకో.
ఉండు, నాకు నీకు క్లీన్గా కనపడిస్తాను.
దగ్గరికి దగ్గర పెట్టి అట్లా.
గ్రామశక్తి అమ్మవారు నిన్న ముక్కు కింద నోటి ధర నీరు కార్చడం జరిగింది. అయినా భక్తులు ఎవరికి చెప్పలే. మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ ఆ విధంగానే అమ్మవారు నోటి ధర నీరు కార్చడం జరిగింది. మళ్ళా కొత్తూరి తుడిచేసినాను. మళ్ళీ అట్లే మళ్ళీ బండారు పెట్టినాను. తర్వాత కూడా మళ్ళీ అది అలాగే కారడం జరిగింది. అప్పుడు నేను గ్రామ పెద్దలకు ప్రజలకు చెప్పినాను. అప్పుడు భక్తులంతా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
అందరికీ నమస్కారము. శ్రీకంఠపురము హిందూపురం మండలము హిందూపూర్లోని శ్రీకంఠపురంలో చాలా పురాతనమైన శతాబ్దాల నుండి ఉన్న ఈ టెంపుల్ ముత్యాలమ్మ గ్రామదేవతగా కొలచబడే ఈ ముత్యాలమ్మ నుండి విగ్రహం చిన్న మూల విరాట్ నుండి కంట్లో నీళ్లు కారడము, మొత్తం అంతా తడి అయిపోవడము అసలు చెప్పాలంటే చాలా విడ్డూరంగా ఉంది. వినడానికే విడ్డూరం అన్నమాట. ఎందుకంటే ఎన్నో శతాబ్దాల నుండి పూజిస్తున్నాం. ఈ శ్రీకంఠపురం అనేది హిందూపూర్లో ఒక్క సపరేట్ అయిన ఊరు అయినప్పటికీ ఇంత కొలుస్తామంటే గ్రామ దేవత అంటే మా ఇళ్ళల్లో శ్రీకంఠపురంలో గ్రామాల ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ గా కొలిచే దేవత మా ముత్యాలమ్మ దేవత, గ్రామ దేవత. అంటే ఎలాగంటే ఒక ఆడపడుచులాగా చూసుకుంటాము. ఈమె ఒక ఆడపడుచుగా కొలుచుకునే ఈ దేవత కంట్లో నీళ్లు కారడం అనేది చాలా విడ్డూరమైనది. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు ఇలా చూడడము మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే భావిస్తున్నాము. మా.